మొగిలిగిద్ద గ్రామ ప్రతిష్ట తెలంగాణ రాష్ట్రానికే ఒక్క గౌరవాన్ని తెచ్చిపెట్టిన 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న పాఠశాల. ఏ పాఠశాలలైతే హైదరాబాద్ సంస్థానం ప్రజాపాలనలకు వచ్చిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రిని అందించిందో, పరిపాలనలోనే మార్పులు తీసుకురాగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్న బూర్గుల రామకృష్ణారావు గారిని, రాజకీయ దురంధరుడు, ఎవరు పేరు చెప్పిన రాష్ట్ర జాతీయ రాజకీయాలలో ఎప్పటికీ వన్నెదగ్గని మర్రి చెన్నారెడ్డి గారిని, ఉత్తరప్రదేశ్ గవర్నర్గా పనిచేసిన పెద్దలు సోషలిస్టు నాయకుడు సత్యనారాయణ రెడ్డి గారిని, అదేవిధంగా గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన శ్రీనివాసరావు గారిని, ఈరోజు వేదిక మీద ఉన్న పౌరుల యొక్క హక్కులకు భంగం కలిగినప్పుడు ఎక్కడికైనా నిర్భయంగా అక్కడికి వెళ్ళి ఆ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను ప్రపంచం దృష్టికి తీసుకొచ్చి పాలకులకు ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రజల యొక్క హక్కుల కోసం కొట్లాడే పెద్దలు హరగోపాల్ గారికి, వీళ్ళందరినీ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మిత్రులారా, పాలమూరు బిడ్డగా, తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా ఈరోజు 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మొగిలిగిద్ద పాఠశాలను ఆధునీకరించడానికి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఇది నాకు ఒక గొప్ప గౌరవం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆనాడు నిజాం పాలనలో ఉర్దూలో ప్రారంభమైన ఈ పాఠశాల ఈరోజు ఈ స్థాయిలోకి రావడం, ఈ గ్రామం ఆదర్శంగా నిలబడాలన్న ఆలోచనతో ఇక్కడ పాఠశాలలతో పాటు జూనియర్ కాలేజీతో పాటు ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను అందించి పాఠశాలకు ఒక 10 కోట్ల రూపాయలు, మొగిలిగిద్ద గ్రామం కోసం సీసీ రోడ్ల కోసం 5 కోట్ల రూపాయలు, అదేవిధంగా లైబ్రరీ కోసం, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కోసం కోటి రూపాయలు, అదేవిధంగా మైనారిటీ షాదీఖానా కోసం మా మిత్రుడు ఈర్లపల్లి శంకర్ గారు అడిగినరు, తప్పకుండా వాటిని కూడా మంజూరు చేసి మొగిలిగిద్ద గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. విద్యకు సంబంధించి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను ఇంతకుముందే పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులతో నేను పంచుకోవడం జరిగింది.